వేణుగానంబు వినిపించనే తెలిని కృష్ణయ్య కనిపిస్తాడే. వేణుగానంబు వినిపించనే తెలిని కృష్ణయ్య కనిపిస్తాడే. వేణుగానంబు వినిపించనే. దూర వయసున్న కన్నీల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలని. దూర వయసున్న కన్నీల హృదయాలను దోచుకున్నాడని విన్నాను చాడీలని.
అంత మనగాడంటే ఉట్టి కథలేనంటే, అంత మనగాడంటే ఉట్టి కథలేనంటే,
వాడు కనపడితే నిలదీసి అడగాలి వారిని. వేణుగానంబు వినిపించనే చిన్న కృష్ణయ్య కనిపిస్తాడే. వేణుగానంబు వినిపించనే.
ఎంతడయో చింతను భై శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర
ఏమండి?
దంతాలకు సలుపు పుట్టే తస్సదియ, దంతాలకు సలుపు పుట్టే తస్సదియ, దంతాలకు సలుపు పుట్టే, దంతాలకు సలుపు పుట్టే శ్యామ సుందర.
ఏమండి, వ్యాపారం అంతా ఏం చేశారు? సంగీతాలు పడ్డారు.
ఏమండోయ్, మేము ఒకటి పెట్టుకున్నాం బందరు మచిలీపట్నంలో
ఏమిటో?
అసోసియేషన్.
ఏంటండి అది? ఏంటది?
అసోసియేషన్.
అసోసియేషన్ అంటే ఇది నాకు అర్థం కావట్లేదండి.
పోలీస్ స్టేషన్ కాదా?
అసోసియేషన్
సరే, ఏదో ఒక స్టేషన్ చెప్పు.
ఆహా, రైల్వే స్టేషనా?
వ్యాయామ సంఘం అండి.
ఆహా.
అబ్బా, ఏంటో
అందులో అనేకం చేసుకుంటాం. అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్స్. రాను రానంటూనే చిన్నదో చిన్నదో రానంటూనే చిన్నదో చిన్నది సిక్కు సిక్కంటూనే కుర్రకారు కవిట్ల వాలిందో కుర్రలో.
ఏంటది?
ఊపు ఊపు
అదా?
శెట్టి గారు భలే హుషారులో ఉన్నారు.
బాబా
ఈ ప్రొద్దు రూపాలమైన కురుదురు కావాలి.
వర్షమా తుంప తుఫా.
అబ్బో
మీకు డబ్బులే కావాలి,
అంతే.
కావాలి
మీకు డబ్బులే కావాలి.
అవునండి, మాకు డబ్బులే కావాలి.
చిత్రం, నీకు పై డబ్బులే కావాలా, పాయింట్ డబ్బులే కావాలా?
పై జేబులైతే ఎంత, ప్యాంటు జేబులైతే ఎంత?
పై డబ్బులే అయితే నా చేతికి వచ్చినండి, పాయింట్ డబ్బులే అయితే నీకు ఇప్పుడు పెట్టినండి.
ఆహా, అట్టయితే నాకు ప్యాంటు జేబులే కావాలి.
పెట్టుకో.
అక్క ఏంటో మెత్తగా తగిలింది.
ఏమా
తగిలిందా?
ఏంటండి, ఏం జరిగింది?
తగిలిందా? మరి లేకపోతే ఏంటండి, పెట్టమనంగానే ఎక్కడ పడితే చేయి కోసాడువే. లోపల ఏముందో చూసుకోవా?
అదేదో చిన్నపిల్లలేండి, అమాయకంగా ఏదో పెట్టేసింది.
మొన్న పండక్కు సూట్ కుట్టించా,
అబ్బా,
ఆహా,
ఇట్టించి 3 దోవలు బాగా కుట్టాడు, దీనికి మాత్రం బొజ్జు వదిలేశాడు.
ఏమండి ఏంటండి అలాంటివి ఎందుకు వేసుకొస్తారండి ఇక్కడికి?
వేసేస్తున్నా,
వేసేయండి,
తొందరగా వేయండి.
ఏరుకోండి,
వేయండి.
వేసేస్తున్నా.
వెయ్యండి.
వానొచ్చానంటే వరదొస్తుంది, వయసొచ్చానంటే వలపొస్తుంది. డమ్ డమ్ డిగా డిగా ఎదలో ఎదొకగా వానే వచ్చావుగా చూసే ఎగాదిగా కసు మందోయ్ కనకాంబరం కళ్ళు మందోయ్ చిన్నంబరం, కసు మందోయ్ కనకాంబరం కళ్ళు మందోయ్ చిన్నంబరం.
1000 మిలియన్ 100.
అబ్బా, మీ బొంద.
అది కాదండి,
ఆ బొందల నుంచి వచ్చిందే ఈ 100.
ఇంతేనా ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఏరుకోండి ఏరుకోండి
ఏంది ఏరుకుండేది?
ఏమండి
డబ్బులు.
చేతికి ఇవ్వమన్నాను కదా,
మీరేగా ఇమ్మంగా.
ఎప్పుడు
చేతికి మనం కింద మళ్ళా
ఏకంగా చేతిలో పెట్టమని చెప్పాను. ఏకంగా చేతిలో పెట్టమని చెప్పాను.
ఇప్పుడే తీయాలి, ఇప్పుడై తీయాలి.
చేతికి ఇవ్వమని చెప్పాను.
తీయాలి.
తీయండి.
నేను తీయండి.
ఏమండి
మనకి యాత్ర కానీ తీర్థం ఉండదు.
ఏం తీయరా?
ఏమండి, మా ఇంటికి వచ్చినప్పుడు మేము ఏమంటే వెయ్యాలి, తీయమంటే తీయాలి. తీయండి.
ఏంటండి, మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు వెయ్యమంటే వెయ్యాలి, మీరు తీయమంటే తీయాలి. ఓ పని చేయండి, మీరు మా ఇంటికి రండి, నేను వేసే ఉంచుతా.
ఇదిగో తీయపోతే అమ్మను కేకేస్తా.
ఏంటది?
అమ్మా
మీ అమ్మ తాగా మీ అమ్మ ఎందుకో
మరి తీసివ్వండి, తీసివ్వండి.
వేసేదాకా అయ్యా అయ్యా అన్నారు. ఏ నుంచి సార్ తీయాలి తీయాలి.
All right, మీరు బాధపడితే నేను తీసేస్తా.
కానివ్వండి, తొందరగా తీయండి.
అక్క
పిన్ని పిన్ని
బినేస్ లేవు మా ఇంట్లో అన్ని
ఇద్దరు ఆడాలన్నారు, ఒక్కదాన్ని కూడా ఫినిష్ లేదా?
లేవండి.
ఎందుకు లేవు?
మా ఇంట్లో అన్ని జిప్పులే. ఆహా కానివ్వండి.
కానివ్వండి, తొందరగా తీయండి, లేకపోతే మా అమ్మాయి ఊరుకోదు.
ఆగండి,
కానివ్వండి. అయ్యో పాపం, ఎన్ని కష్టాలు వచ్చాయో పాపం. శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన. ఏంటి డబ్బులు ఇస్తే?
డబ్బులు ఇచ్చాం, డబ్బులు ఇచ్చాం.
ఆ డబ్బులు ఇస్తే ఏంటి? ఏంటి?
డబ్బులు
ఏయ్, చెయ్యి పైన వేసావు అనుకో, డబ్బైతే డబ్బులు ఇస్తారు, చూస్తారు, పోతారు, అంతే.
డబ్బు డబ్బులు ఇస్తే ఏం చేయరా?
ఇక్కడ చూడ్డాలి, చేయడాలు ఉండవు,
చేయటాలు లేవు.
డబ్బులు ఇచ్చినా కూడా
చూడ్డాలు మాత్రమే.
మీరు నా కోసం మొత్తం కూర్చున్నారా?
అవును పాప, నీకోసమే ముస్తాబై కూర్చున్నాను.
మరి ఆ భవానీ శంకరం గారి
ఏయ్, ఎక్కువ మాట్లాడామంటే దవడపళ్ళు రాలగొడతా.
చూశారండి, చూశారా? సొమ్ము ఒకటిదే, సోకు ఒకటిదే. సొమ్ము నాకు, సోకు భవానీ శంకరం గారిది. దండగ నాకు, పండగాడికా. టీవీ నాది, రిమోట్ ఆడమాట.
ఏమండి
ఏంటి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నారు?
బావగారు, భవానీ గారంటే మక్కకు లవ్ అండి.
ఏమన్నా
ఏంటండి
ఈ రోజుకి సరిపెట్టుకోండి, రేపు మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
ఏంటి
ఏం చెక్కేస్తుంది? ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా ఏంటి?
ఏమిస్తారు? ఏమిస్తారు?
చెక్కు
మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
చెక్కిస్తారా? ఆహా, రాము చెక్కిస్తారా?
బ్యాంక్ చెక్కిస్తా. చెక్కు రాసకపోతే పీకెత్తా.
ఎవరిని పీకేస్తావయ్యా?
చెక్కు రాసకపోతే పీకెత్తా.
పీకిస్తా.
మాట మీద నిలబడే వంశం మాది.
అవునవును. ఏమండి, సరే, చాలా బాగా నిలబడ్డావు కానీ మాట మీద. సరే, మొన్న నాతో ఒక మాట చెప్పారు, గుర్తుందా?
ఏమిటో
మీరు మాట మీద నిలబడేవాళ్ళు కదా, మరి దీన్ని ఏమంటారు?
కోక అంటారు.
కర్ణాటక ఓకేదమ్మా.
అమ్మా
మామగారు ఏవి నా లంగాలేవి?
ఏమండో మీ కోక తీశారా?
ఎక్కడ తీసావు?
మీ తెల్లాయికి లంగా తీశారా?
తీస్తే
మీ అమ్మకు దుప్పుడు తీసి మరి పెట్టా.
ఏ
ఇవన్నీ తెద్దామని మూట కట్టాను. ఈ లోపు మా అయ్యలేడు. మా డాడీ చచ్చిపోయాడు.
ఎవరు?
మా డాడీ
మీ నాన్నగారు చనిపోయారా? అదేమిటండి, తుమ్మ మొద్దులాగా బాగుండేవాడే, ఎప్పుడు చనిపోయాడు మీ నాన్నగారు?
ఇప్పుడే ఇప్పుడే
ఏయ్, మాకు చీర తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పేసి నువ్వు మీ నాన్నగారిని చంపేస్తున్నావా?
అక్క అక్క అంత అబద్ధమేనే.
ఏంటి?
మేము అబద్ధాలు ఆడను, నిజం చెప్పను కానీ
నేను చూసా అక్క.
ఏంటో?
నేను అమ్మ పొద్దున గుడికెళ్ళామా, వీళ్ళ నాన్నగారు మన అమ్మగారు గుడెనక గంట సేపు
ఆడు మా నాన్న కాదు, మా డాడీ.
మీ డాడీ గంట సేపు గుడెనకకెళ్ళి గుసా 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 గుసాలు ఆడుకున్నారే.
మరట్టా చెప్పరే,
అమ్మమ్మమ్మమ్మ అయ్యో అంటున్నదే, అయ్యో అంటున్నది. గుడిసింది మమ్మమ్మమ్మమ్మ
మరట్టా చెప్పరే.
ఏమని
మీరు ముగ్గురు చూశారంటే ఆ నా కొడుకు ఇంకా బతుకుతాడు. ఆ వత్తతోనే మంచాలు పడ్డాడు.
అవునా? ఇప్పుడు ఎలా ఉంది మీ నాన్నగారికి?
తగ్గింది గురక తగ్గి ఎక్కులు మొదలైంది, ఎక్కులు మొదలైంది.
ఆహా, ఏంటది ఇప్పుడు ఇంతకు రోగమైంది?
ఎక్కువ మొదలైతే వాళ్ళ నాన్నగారికి బాగాలేకపోతే ఏమెందుకంత ఆనందంగా ఉన్నారు?
మరేం చేయమంటారండి? ఎప్పుడు అచ్చోసరాం పోతలాగా ఊరు చుట్టూ తిరగడమే కానీ ఇంటి దగ్గర ఉండరా ఉండరా అంటే ఉంటాడు.
నిజమే కదా పాపం, ఈయన దగ్గర ఉండరా ఉండరా అంటే మాత్రం ఉంటారా? అందుకే మా ఇంటి చుట్టూ గంగిరెద్దులా తిరుగుతున్నారు పాపం.
నా సంగతి ఎందుకు దాని చిన్నపిల్లాడిని
అదో చాలా చిన్నపిల్లడివి.
ఏమండోయ్, ఒక పాట పాడరా?
ఏంటండి? ఏమండి పాడమంటారా? ఏం పాడమంటారు?
మీ ఇష్టం వచ్చింది పాడండి.
సుబ్బులు సుబి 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 చూడర చిన్నోడా, ఆ సుబి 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 చూడర చిన్నోడా, నీవే కావాలి. అసలే నా వయసు లేక ఆపై తొలగాలి.
నా మనసు లేత, ఆపే చలిగాలి కోత, అందుకే మన బ్రతికే మోత.
ఏం మోత?
ఏం మోత?
ఏం మోత?
అది ఏం మోత మీరే చెప్పండి. సుబ్బి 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 కదిలే కన్నుల్లోన నీవే, మెదిలే గుండెల్లోన నీవే, కదిలే కన్నుల్లోన నీవే, మెదిలే గుండెల్లోన నీవే, ఇకపై కింద పైన నీవే.
నేను కింద పైన? ఎవరి కింద?
అదేంటండి అదేంటండి మీకెందుకు వచ్చిందండి ఆ సందేహం?
ఎవరి కింద? ఎవరి కింద అని
అది మీకు అసలు ఏమీ తెలియదు అన్నమాట.
మీరే అన్నారుగా కింద పైన అని.
అన్నారు కదా, అన్నారా లేదా? అది నిర్ణయించుకోవాల్సింది మీరే కదా. కింద
అయితే నేను పైనే, నేను పైనే.
పైన అంటే ఏంటో తెలుసా? శంకుది గంట కొట్టినట్టు అనమాట. మీద పెట్టుకొని పోతారనమాట. సుబ్బి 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 సుబ్బి
వచ్చేసిందండి ముండ. ఎంతమంది అన్నా పోతున్నారు కానీ ఈ ముండ పోదు.
మంచి రసవత్తరమైన ఘట్టంలో వచ్చి సరదాంతా అయిపోయిందండి. దీని పని కూడా అయిపోయిందండి. పెచ్చెక్కి ఈ రాజుపాలెం అంతా తిరుగుతుంది మొన్న పొద్దు నుంచి. దీని పని కూడా అయిపోయింది. ఇది రోడ్డు పడింది.
ఆరిపోయాడు ముండా కొడుకు.
దీనికి ఎప్పుడు తెలిసింది?
వాడి మొహం చూసారా ఎడారిలో ఒంటిలాగా ఎలా ఉందో పాపం.
దీని మొహం చూశారండి, తడారిపోయిన దొంగలాగా ఎలాగుందో.
మా ఇంటికి వచ్చే రోజుల్లో చక్కగా నల్లగా ఉండేవాడు, ఇప్పుడు రైల్లో బొక్కేసేవాళ్ళలాగా ఉన్నాడు.
ఓషిముండు ఆరుగోలి బాబాక రైల్లో బొగ్గేసేవాడు కూడా మంచి కాక మీద ఉంటాడే మొండకైనా.
ఒరేయ్, కాక మీద ఉంటే తొందరగా కాలిపోతాడు రా వేధవా.
పోవే, నీ మాటలకి రాజుపాలు ఎవరంటారా?
పెచ్చెక్కి తిరుగుతున్నాడు మన రాజుపాలెం గ్రామం అంతా. వీడేసుకున్న బట్టలు వీడి కాదండి, అద్దె బట్టలు.
ఎవరి అమ్మా అది?
పేద కళాకారుడు మన ఊరు వచ్చాడని మహానుభావుడు మా దర్శిని గారు ఇప్పించాడు ఈ బట్టలు.
ఓ చెప్పేచ్చముండా. శ్రీను గారు నేను చిన్నప్పుడు నుంచి ఫ్రెండ్షిప్ అండి. ఆయన బట్టలు నేను, నా బట్టలు ఆయన వేసుకుంటా, తప్పే ఉంది ఇందులో.
అట్టా చెప్పుకొని బతుకుతున్నాడు మొండా కొడుకు. మొన్న కొత్తగా సినిమా వచ్చింది రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్. ఆ సినిమా టికెట్లు బ్లాక్ లో అమ్ముతున్నాడు గుంటూరులో 5500 5500 అని.
ఎవరు?
నువ్వు
ఓ చెప్పేచ్చముండా, అసలు ఆ డిస్ట్రిబ్యూటరే నాదండి, నేనే వేసుకోమని ఇచ్చే గుంటూరు వాళ్ళకి.
ఈడు మొఖానికి ఒక డిస్ట్రిబ్యూటరు, నా లంగాలు చించి లాల్చీలు కుట్టించుకుంటున్నాడు, వీడికి ఒక డిస్ట్రిబ్యూటరు. సిగ్గు లేకపోతే సరే.
ఏయ్ ఏయ్
అంతా అయిపోయినా కొట్టుకోవటం పోలా ముండా కొడుకు దగ్గర.
ఏయ్, నాగమల్లి కోనలోన నక్కింది లేడి కోన, వలవేసి గురి చూసి. నాగమల్లి కోనలోన నక్కింది లేడి కోన, వలవేసి గురు చూసి పట్టాలి. గోళీలు ఆడదామా? గోళీలు
అసలు నీకున్నాయారా గోళీలు? ఎంత మందైనా పోతున్నారు కానీ వీడు మాత్రం నా కొంప విడిచిపోవటంలా.
అబావా.
ఆరిపోయాడు ముండా కొడుకు. ఏవిరా దుప్పట్లు?
నన్ను కాదు, నన్ను కాదు, నన్ను కాదు, నన్ను కాదు.
ఒరేయ్, ఏవిరా దుప్పట్లు పోసుకోవాలి ముండా కొడక.
ఏమండే రామకృష్ణ గారు, నమస్తే నమస్తే. మీరు బాగున్నారా? మొన్న మీరు మా ఇంటికి వచ్చారంటుగా నేను లేనండి, హైదరాబాద్ ఆటల పోటీలకి వెళ్ళా. ఆటల పోటీలకి weight lifting, weight lifting లేపి అక్కడ పడేసి అంతే.
ఏమ weight lifting లేపావా? అవతల వేయలేదండి, వీడి మీద వేసుకుంటే నేను వెళ్ళి లేపా. ఒరే పోసుకోవాలి ముండా కొడక, ఏవిరా దుప్పట్లు?
ఏమండే నాగేశ్వరరావు గారు, కొమ్మూరు నాగేశ్వరరావు గారు నమస్తే. ఏంటి కాదు, మనం మీ ఓడికి ఏదో ఉద్యోగం కావాలన్నారండి.
మరి చెప్పలేదేమంటే మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నా పక్కనే ఉన్నారు.
బాగా పర్రు.
సంక్రాంతి సంబరాలకు వెళ్ళే మేమంతా.
ఈయనే సంక్రాంతి సంబరాలు జరిపించింది రాష్ట్రం అంతా.
నిజమే
ఈయన చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళంతా కలిసి తిరుగుతారు రోజు ఒక ఫ్లైట్ లో.
నిజమే నిజమే. ఒకే ఫ్లైట్ అండి, ఒకే ఫ్లైట్.
మరి వాళ్ళ ఇంట్లో దొడ్లు కడిగేది ఈడేగా మరి.
నీకేం తెలుసా రాజకీయం? నీకేం తెలుసా రాజకీయం? దీని మాటలు పట్టించుకోబాకండి. మీ ఓడికి రేపు పొద్దున కల్లా మన సీఎం గారితో చెప్పి సిఐ పోస్ట్ ఏం చేస్తా, సిఐ పోస్ట్ ఏం చేస్తా, ఉపయోగించుకోండి 5 సంవత్సరాలు మమ్మల్ని.
ఒరేయ్ ఏమిరా తప్పట్లు?
నమస్తే బాబు, నమస్తే నమస్తే.
మీ కోసం వచ్చామన్నా లోన్ కావాల్సి వచ్చి
ఈ పండగ సీజన్లో నేను దొరకనండి. మీ పనే వాళ్ళు సంక్రాంతి అనేవాళ్ళే ఉన్నా. నిన్న కరువు అయిపోయింది, రేపు కరువు ఉంది మాకు.
లోన్ ఇప్పించండి.
ఏమని కావాలి?
గేదె లోన్ కావాలి.
గ్యాదలోనా? గ్యాదలోనా?
అవును,
గ్యాదలోనే ఎందుకా? ఏ గేద కావాలి మీకు? ఏ గేద కావాలి?
పాలి గేదెలు కావాలి.
ఇదిగో ఏ క్లాస్ అయినా మారి కాదు ఉంది ఇక్కడ.
ఏమంటే పాలు ఇస్తుందా?
మరి జ్ఞాన పాలు ఇస్తుందో ఇవ్వదో మా రాజురాజు సత్యగారికి తెలియాలి.
పాలు
ఓ పని చేయండి, ఈ జ్ఞానం ఒట్టిపోయినట్టుంది కానీ ఏ క్లాస్ అయినా పట్టతోట రెండు ఉన్నాయి లోపల, మూడు ఉన్నాయి, కొట్టుకోండి.
ముండా కొడక, తప్పుడు ముండా కొడక, ఇడిచేసిన ముండా కొడక,
అమ్మో అమ్మో అమ్మో, ఒసే ముండా, నువ్వనే ఎందునన్నా
నిన్నేమిటో నీ బాపునన్నా, నీ తాతనన్నా, నీ ముత్తాతనన్నా, నువ్వు ఒక లెక్కట డబ్బా, నువ్వే డబ్బా.
ఏమని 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 నువ్వేడబ్బా నువ్వేడబ్బా,
ఒరే నీ బతుకంతా నాకు తెలుసు ముండా కొడక,
నీ బతుకు నాకు తెలుసా?
నీ బతుకు నాకు తెలియదా?
నీ బత అయ్యో
నువ్వెంత నీ బతుకెంత దొడ్లు గడిగే ముండా కొడక. గ్యాదల్లో నిప్పిస్తావా? నాతో పెట్టుకోబాకు, గ్యాదల దగ్గర పేడకళ్ళు ఎత్తిస్తా ముండా కొడక. వాడి మొహం చూశారా? కాల్చి గీసిన పందిలాగా ఎలా ఉందాడు మొహం.
నన్ను అరే అంటారా? Fool, international fool, rascal, useless fellow. నా అంతస్తు ఎక్కడ, నీ అంతస్తు ఎక్కడ?
ఏమిట్రా నీ అంతస్తు?
నా పొజిషన్ నీ పొజిషన్ ఏంటి?
ఏమిట్రా నీ పొజిషను?
నా రేంజ్ ఏంటి, నీ రేంజ్ అంటే పొట్లాలు మోసుకునే ముండా.
అవును నాయన, అమ్మాయి మేడానికి వెళ్ళొచ్చి పడుకుంటే దాని అడుగులంగాలన్నీ నువ్వే ఉతికావు, దాని చీరలు మడతేసావు, దాని కాళ్ళు పిసికావు.
అవునా? ఉతికాం, మడతేశాం, పిసికాం.
ఎవరిది నాయన పొట్లాలు మోసుకునే రేంజి?
అమ్మ ముండా, ఇవన్నీ ఈ ముండ ఎప్పుడు చూసింది? ఓహో, కంటలోను చూసావా ముండా? కంటలోను చూస్తే సంకనిపించి సంకనిపించకుండా పోయినాయో. కాళ్ళే పిసికారు, కథమై కూడా పిసికారు.
ఒరే, ఒక వరలో రెండు కత్తెలు ఎవడు?
అవునా?
నా కొంపలోంచి పోతావా, కాళ్ళు కొట్టమంటావా?
ఆల్ రైట్, నేను పోతా. ఇంత తిరిగిన తర్వాత ఈ కొంపలో నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి. ఒకే వారిలో రెండు కత్తులు ఇవ్వడం ఉండకనా? ఆల్ రైట్, నేను పోతా. ఇచ్చేయి, నీ ఇచ్చేసేయ్. నీకు పెట్టిందంటే పడాయి.
నా వద్ద ఏమీయును లేదే,
ఓ మాలిని, నీ వద్ద ఏమీ నువ్వు లేదా?
ఏమీయును లేదే.
నీ వలే కంట్రీ దాని వలే ఉన్నావు. కానీ బాలసూర్య ప్రభాకలితం వై వెలుగొందుతున్నది. అదే ఆ పిల్ల, దానిని ఏవలకైనంతగనమ్మా.
ఏది?
ఆ పిల్ల నాది ఇచ్చేసి.
పళ్ళు రాలగొడితే ఈ బెళ్ళ నీదే. మహానుభావుడు హైదరాబాద్ లో చేపించాడు మా రాజనాల సత్యగారి బెళ్ళ. ఆయనకే సొంతం ఈ బెళ్ళ ఎప్పటికైనా.
ఎవరు తెచ్చారమ్మా?
చెప్పను.
ఆయన మధ్యన పిల్లలు కూడా చేయిస్తున్నారా?
కాటిచీని హరిశ్చంద్రుడు అయ్యావా? కర్ర కొండ పట్టుకొని పోరా మొండా కొడక, మా కొంప ఎందుకు?
పోతానే, నిన్ను నాశనం చేయకుండా నేను వెళ్తానా మొండకనా? ఆల్ రైట్, నేను పోతా. డబ్బిచ్చేయి.
నువ్వే పిలుచుకో, పిలు.
నేనే పిలుస్తా. చింతలు, చింతపండు, మీ అక్కని రమ్మంటే నువ్వు వచ్చావా?
నేనే వచ్చాను బావగారు.
ఆల్ రైట్, ఆల్ రైట్.
మా అక్క స్నానం చేస్తుంది.
ఆకలైన కంపలైన ఒకటి, అన్నమైన ఒకటి. చిత్రం, నువ్వు యాళ్ళ చిన్నదానివే, నా వ్యవహారంలో పెద్దదానివే. ధర్మబుద్ధిలో నీ అమ్మ,
పళ్ళు రాలితే నీ అమ్మ అంటే మీ అమ్మ అనాలి. ఆ మీ అమ్మ గారు అనాలి.
మీ అమ్మ
గారు.
చూశారండి, ఎన్ని దీపాలు ఆరితే ఈ ముండదే పెట్టి వెలిగిపోతుందో, ఎన్ని కొంపలు ఆరితే ఈ ముండ కొంప ఎలాగుందో. చిత్రం, మీ అమ్మగారు నన్ను పట్టుకుని అరే అందా.
అమ్మా, బావగారిని పట్టుకొని ఓరే ఏందిరా రారా పోరా అని అన్నావే.
నేను అలా అనలేదే, దుప్పట్లేవి రా అన్నానే.
ఎట్ట ఎట్ట ఎట్ట
దుప్పట్లేవి రా అన్నదండి.
అదేంటి ఆ ఊపు, ఆ పట్టు, ఆ బిగింపు నీ దగ్గర రాలేదే?
ఇంకా అంత అవకాశం రాలేదు, నేర్చుకోవాలి.
పట్లు నేర్చుకోరా, నాతో గుడివాడు వచ్చే పట్లన్నీ నేర్పేస్తా. ఇదిగో చూడు చూడు, దుప్పట్లెవ్వి. అమ్మో, ఈ పట్టు మనకి తెలియవండు. చిత్రం, మీ అమ్మ మనల్ని సొంతగా ఇచ్చేసింది.
అవునండి, ఆ సందులు ఆ గొంతులు తెలిస్తే గాని నా కొంపకు రావు.
అసలు నన్ను రమ్మంటారా పొమ్మంటారా? ఫోన్ చేసుకొచ్చా 4 days back. మీరు అంతా ఎక్కడికి వెళ్ళారమ్మా?
మద్రాసు వెళ్ళామండి రికార్డులు ఇవ్వటానికి.
ఎందుకో? ఎవరెవరు ఇచ్చారు?
చిన్నమ్మాయి పెద్దమ్మాయి ఇచ్చారండి.
మరి మీరు ఇవ్వలేదా?
నన్ను వద్దన్నారులేండి.
ఎవడో రాసుకో.
అమ్మ ఒక పాట అంటే పాడవే, బావగారు వింటారు.
నేను పాట పాడమ్మా.
బావలు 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 బావా సయ్యా నై నై
సై సై నువ్వు వెయ్యి వెయ్యి.
బావలు సయ్యా
మరదలు సయ్యా,
బావలు సయ్యా
మరదలు సయ్యా,
రింబోల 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 రింబోల. ఆ
ఉండుమే పిల్ల, మే ఉండుమే పిల్ల, ఉండుమే పిల్ల, మే ఉండుమే పిల్ల,
వేరే గూటికి చేరవుగా నువ్వు చేరవుగా
చేరమే పిల్ల, మేము చేరమే పిల్ల, చేరమే పిల్ల, మేము చేరమే పిల్ల.
ఎనితో పుల్లు పుల్లతో కండ చేస్తారా ఎనితో పుల్లు పుల్లతో కండ చేస్తారా అన్నకాడ చిన్నకాడ రారా పోరని పోరా తాటి తేలి రాత్రిరంతా కైతక్కవేరా తాటు తేలి తాటు తేలి బావలు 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 బావలు
అబ్బా మర్దలు సయ్యా,
బావలు
మర్దలు సయ్యా.
లింగాల లింగాల లింగయ్య.
పోస్ట్.
వస్తా
మీ నాన్నగారు పోయారండి, మీ నాన్నగారు పోయారు బాబు.
అయ్యా డాడీ,
ఒరేయ్, ఓరి నీ శోకం నాశనం గాను. ఇది బుద్ధిమంతులు వచ్చే కొంపండి, ఇక్కడ ఏడవకూడదు నువ్వు.
ఇదా ఇది బుద్ధిమంతులు వచ్చే కొంప కాదు, బుద్ధి లేని వచ్చే కొంప. అయ్యో,
బుద్ధి లేనోడు ఎందుకు వచ్చావయ్యా? సింహం వచ్చింది బుల్లెట్ వచ్చిందని ఓకే కొట్టుకున్నావుగా ఆ రోజున.
అప్పుడు ఆ ఊపట్టా ఉంది.
వెళ్ళి నీ భార్య కాళ్ళ మీద పడరా మొండా కొడక.